Audio Jungle. Audio Jungle.
రెండు వేల ఇరవై ఐదు నీట్ ఫలితాల్లో హన్మకొండలోని రాజస్థాన్ కోటకు సంబంధించిన మోషన్ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా మోషన్ జూనియర్ కళాశాల చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ మాట్లాడుతూ, మోషన్ కాలేజీలో ముగ్గురు విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని, నీట్ ర్యాంకును సాధించడం జరిగిందని, అదే కాకుండా చాలామంది విద్యార్థులు మెడికల్ సీట్లు కూడా సాధించారని, వరంగల్ నగరంలో స్థాపించిన మొదటి బ్రాంచ్లోనే అనేక మంది విద్యార్థులను డాక్టర్గా తీర్చిదిద్దినట్లు తెలిపారు. రాజస్థాన్ కోట హెడ్ ఆఫీస్ నుండి వచ్చిన సీనియర్ అధ్యాపకులు అక్కడ నుండి వచ్చి ప్రణాళిక ఆధారంగానే నీటిలో అత్యుత్తమ మార్కులు సాధించినట్లు వడ్లకొండ వేణుగోపాల్ తెలిపారు. ఈ విజయాన్ని సృష్టి చేసిన అధ్యాపకులు, మాకు సహకరించిన తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల director Peramandla Anil Kumar, branch head Naresh, కోట అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విడుదల చేసిన నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫలితాల్లో రాజస్థాన్ కోట మోషన్ జూనియర్ కాలేజ్ హనుమకొండ నైన్ branch నుండి నీట్ ఫలితాల్లో ఈ సంవత్సరం మా కాలేజీ నుండి ముగ్గురు విద్యార్థులు నాలుగు వందల పైన మార్కులు సాధించి జాతీయ స్థాయి మార్కులు, ర్యాంకులు సాధించడం జరిగింది. షణ్ముఖశ్రీ నాలుగు వందల యాభై మార్కులు, షగుప్తా మహవీద్ నాలుగు వందల ఇరవై తొమ్మిది మార్కులు, బండి రేణుక నాలుగు వందల ఎనిమిది మార్కులు సాధించి అత్యుత్తమ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు, ర్యాంకులు సాధించడం జరిగింది. అలాగే ఇంకా అనేక మంది విద్యార్థులు కూడా మెడిసిన్ సీట్లు వచ్చేందుకు మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. మరి మొదటి బ్యాచ్లోనే తక్కువ మంది ఉన్న స్టూడెంట్లో కూడా అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థులకు, ఈ ఈ ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన కళాశాల బ్రాంచ్ హెడ్ మరి కోటా అధ్యాపకులకు, ఐపీ ఫ్యాకల్టీకి, మరి ఇతర సిబ్బందికి, తల్లిదండ్రులకు, శ్రేయాభిలాషులు అందరికీ కూడా ఈ విజయాన్ని అందించిన కృషి చేసిన అధ్యాపకులకు, శ్రేయాభిలాషులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఒక ఐఐటి కానీ మెడిసిన్ సీట్ కావాలంటే ప్రతి విద్యార్థులు వరంగల్ నగరం నుండి హైదరాబాద్ పోయే పోతున్న పరిస్థితిని చూసి ఖచ్చితంగా ఇక్కడ కూడా ఐఐటిలో కానీ మెడిసిన్లో కానీ మంచి ర్యాంకులు సాధించాలనే తలంపుతోటి ఈరోజు రాజస్థాన్ కోటా నుండి ఇక్కడ మోషన్ కాలేజీ స్థాపించడం జరిగింది. మరి స్థాపించిన మొదటి బ్యాచ్లోనే దగ్గర ఐఐటి, జేఈలో, ఎంసెట్లో కానీ స్టేట్ ర్యాంకులు, జాతీయ ర్యాంకులు రావడం జరిగింది. అలాగే ఈరోజు విడుదల చేసిన నీట్ ఫలితాల్లో కూడా అత్యుత్తమ మార్కులు సాధించి చాలామంది విద్యార్థులు మెడిసిన్ సీట్లు సాధిస్తున్నారు. దానికి కారణం రాజస్థాన్ కోటా నుండి వచ్చిన అధ్యాపకులు చేసిన కృషి, మరి అక్కడి నుండి వచ్చిన.